ప్రభునందు మా ప్రియులందరికీ ప్రభునామన మీకు మా శుభావందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ దినమున మన యొక్క బైబిల్ పఠనము పరిశుద్ధ గ్రంథం బైబిల్ను ఆధారం చేసుకుని ప్రసంగి గ్రంథం 7-8 వచనము మనకు మూలవాక్యంగా కార్యారంభము కంటే కార్యాంతం ఈ భాగాన్ని మాటను అనుసరించి హోషేయ గ్రంథము 8వ అధ్యాయము మొదటి నుండి 7 వచనాల వరకు మనము తలంచినాము. ఈరోజు 8వ వచనం నుంచి కొన్ని విషయాలను మనము తలస్తాం. గమనించండి. ఇశ్రాయేలు వారు తీసివేయబడుదురు, ఎవరికి ఇష్టము కాని ఘటము వంటి వారై అన్యజనులలో ఉందురు అంట. గమనించండి, ఇశ్రాయేలు వారట తీసివేయబడుదురట, ఎవరికి ఇష్టము కాని ఘటము వంటి వారై అన్యజనుల్లో ఉందురు. దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలు యొక్క ప్రజలను దేవుడు ఎంత కోరుకున్నాడు, వారి కొరకు ఎంత త్యాగం చేసినాడు ఐగుప్తు దేశంలో నుండి. అంతేకాదు, ఇశ్రాయేలు వారు వారి పితరుడు అబ్రహామును ఎక్కడి నుంచో తీసుకొని వచ్చేసి ఊరనే పట్టణం నుంచి ఆరాను, ఆరాను నుండి కనాను దేశాన్ని తీసుకొచ్చి అక్కడి నుంచి తిరిగి ఐగుప్తుకు, ఐగుప్తులో వారిని కాపాడి తిరిగి మోషే ద్వారా దేవుడు వారిని ప్రత్యేకంగా తనకు ఒక జనముగాను, తనకు ఒక రాజ్యముగాను, తన స్వాస్థ్యముగాను ఉండేటట్టు దేవుడు వారిని తీసుకుని వస్తే ఈ రోజు వారి పరిస్థితి ఏమైంది, ఎట్లయిపోయింది గమనించండి. ఎందుకంటే ఇశ్రాయేలు వారు తీసివేయబడుదురు, ఎవరికి ఇష్టము గాని ఘటము వంటి వారై అన్ని. ఘటము అంటే కుండ, బిందె కాదండి ఇది. అందుకనే మానవుని యొక్క జీవితము ఘటము లాంటిది. కాబట్టి ఇది మట్టి కుండ, ఇది మట్టి కుండ. లోకస్తులు ఆచారపూర్వకంగా చేస్తారు. వారు పుడితే పురుడుకు కుండ వస్తుంది, పెరిగితే పెళ్లికి కుండ, సస్తే సావుకు కుండ. ఎందుకంటే మనిషిని బ్రతుకు కుండేరా అని. అందుకే నమ్మరాది ఘటము నవరంధ్రముల కొంప కుండ. మనకు బైబిల్లో కూడా రాయబడి ఉంది, ఘటము అనేటువంటి విషయం ఉంది, బలహీనమైన ఘటము అని చెప్పేసి. కాబట్టి ఈ సమయంలో మనం గమనించవలసిన విషయం అంటే దేవునికి ఇష్టముగా ఘటమైపోయినటువంటి పరిస్థితి ఇశ్రాయేల్ ప్రజలు. నేటి దినాలలో దేవుని ప్రజలారా, మనము దేవునికి ఇష్టమైనటువంటి వారంగా ఉంటున్నామా, లేక దేవునికి ఇష్టం లేనటువంటి వారుగా ఉంటున్నామా, ఏమి చేస్తూ ఉన్నాం? అందుకనే ఎవరికి ఇష్టం కాని ఘటము వంటి వారై అన్యజనులు ఉందరంట. ఇక్కడ మనం ఇంత ముందు చదువుకున్నాం, వాళ్ళు అన్యజనులతో కలిసిపోయినారు అని రాయబడి ఉంది. కాబట్టి గమనించినారా, అన్యజనులతో కలిసిపోయినారంట. ఎవరు అని అంటే చూడండి, 7వ అధ్యాయం 8వ వచనంలో ఎఫ్రాయిం అన్యజనులతో కలిసిపోయాను, ఎఫ్రాయిం ఎవరును తిప్పివేయని అప్పం వంటి వాడు. అన్యజనులతో ఈ రోజుల్లో మనము అన్యజనులతో కలిసిపోయినాం. వాళ్ళ పద్ధతులు వచ్చేసినాయి, వాళ్ళ చేష్టలు వచ్చేసినాయి. అన్యజనులు ఎట్లా మాట్లాడుతారో అట్లా మాట్లాడుతున్నాము. అన్యజనులు ఎట్లా కొట్లాడుతారో వాళ్ళు అట్లా మనం అట్లా కొట్లాడుతున్నాం. అన్యజనులు ఎట్లా తిట్టుకుంటారో అట్లా తిట్టుకుంటున్నాం. అన్యజనులు ఎట్లా మోసం చేస్తారో అట్లా చేస్తున్నాం. అందుకని అన్యజనులతోటి కలిసిపోయినాం. కలవద్దు అని బైబిల్లో రాయబడి ఉంది. మనకు ఒక సహవాసం, అపోస్తుల బోధ యందు, సహవాసం అందు, రొట్టె విరుచుట యందు, ప్రార్థన చేయటం యందు ఎడతెగక ఉండిరి అని ఒక ప్రత్యేకమైన వారిగా చేస్తే, ఈరోజు సంఘము ప్రజలు అన్యజనులతో కలిసిపోయి దేవునికి అయిష్టమైనటువంటి వారిగా జీవిస్తున్నటువంటి విషయం గమనించండి. అందుకని 9వ వచనములు అంటాడు, అడవి గార్ధబము తన ఆశ తీర్చుకొనబోయినట్లు ఇశ్రాయేలు వారు అష్షూరుల యొద్దకు పోయినట. ఎక్కడ పోయినారు? అష్షూరీయుల యొద్దకు పోయినారు, బబులోనీయులకు వెళ్ళినారు. తారుమారు యొక్క విషయం, వారట అడవి గాడిద ఆశ తీర్చుకున్నట్లు. ఈ రోజుల్లో అధికారాల కొరకు, పదవుల కొరకు అన్యులతో కలిసిపోయినాం, అష్షూరీయుల కాడికి పోయినాం, వాళ్లకు దాసులమైపోయినాం, వాళ్లకు మనము బానిసలమైపోయినట్టుగా గమనించి. ఎందుకంటే నీ ఆశ తీర్చుకోవడానికి ఎలాంటి ఆశ ఉంది నీలో? దేవుని గురించినట్టు ఆశ ఉందా? లేక ఇంకా వేరే పదవి ఆశలున్నాయా? అధికారం యొక్క ఆశ ఉందా? డబ్బు ఆశ ఉందా? దేని గురించి నీకు ఆశ ఉంది? లేక తప్పుడు జీవితానికి, పాపానికి ఆశ ఉన్నదా? వారికి కామాతురత కంట వ్యభిచార జీవితానికి వారు ఆశపడినటువంటి వారుగా ఉంటున్నారు. గమనించండి 10వ వచనంలో, 10వ వచనం ఇంకా గమనించ 9వ వచనం మధ్య భాగంలో ఎఫ్రాయిము కానుకలు ఇచ్చంట విటకాణలు పీల్చుకున్నారంట. కానుకలు ఇచ్చి ఎట్లాంటి జీవితంలో ఉన్నారు, ఎంత భయంకరులు. కాబట్టి క్రైస్తవులుగా ఉండి మనం చూస్తున్నాం, సేవకులు కానీ విశ్వాసులు కానీ ఎట్లాంటి ఆశలు కలిగి ఉంటున్నారు, ఎట్లాంటి పనులలో జీవిస్తూ ఉన్నటువంటి విషయం ఎంత మోసమైన విషయం. వారు కానుకలు ఇచ్చి అన్యజనులలో విటకాణలను పిలుచుకొనినను ఇప్పుడే నేను వారిని సమకూర్చుదును. అధిపతులు గల రాజు పెట్టు భారం చేత వారు త్వరలో తగ్గిపోదారు. చూసినారా దేవుని బిడ్డలారా, గమనించండి. 11వ వచనంలో ఎఫ్రాయిం అంట పాపమునకు ఆధారమగు బలిపీఠములు ఎన్నో కట్టిందంట. ఏంటి ఆధారాలు? బలిపీఠము అంటే అర్పణములు. ఏమి అర్పిస్తున్నాం? ఈ రోజులో ఒక్కొక్కడు మోసానికి, అబద్ధానికి, లంచగొండితనానికి, దౌర్జన్యానికి, అక్రమానికి బలిపీఠాలు స్థిరం చేసేసినాం కట్టడానికి, దాని మీద అర్పిస్తున్నాం. ఏంటి? మోసాలు, మోసకరమైన విధానము అర్పించేటువంటి వాళ్ళంగా ఉన్నాం. వారి యొక్క బలిపీఠం అంట పాపం చేయడానికి ఆధారమైనటువంటి అంట. అతడు పాపం చేయటకు అవి ఆధారములైన అంట. మనం చేసేటువంటి యొక్క కట్టేటి మొండితనం, మూర్ఖత చెప్పేటువంటి వినం. కాబట్టి ఇలాంటి వాటి వల్ల అవే పాపానికి ఆధారంగా ఉంటున్నాయి, అందుకనే 12వ వచనంలో అంటాడు, నేను అతని కొరకు నా ధర్మశాస్త్రమును పరిపూర్ణముగా వ్రాయించి నియమించినను, వాటిని అతడు అన్యముగా ఎంచినట్టు. అన్యములుగా అంటే ధర్మశాస్త్రాన్ని వ్రాయించి నిర్ణయించి వారికి నియమించితే వాటిని అన్యగా ఎంచివేసినాడు. అందుకనే దేవుని వాక్యాన్ని అనుసరించేటువంటి వారు మనకు కనబడతలేరు. దేవుని వాక్యానుసారం కాదు, మా ఇష్టానుసారంగా, దేవుని యొక్క క్రమము కాదు మాది క్రమము అన్నటువంటి దినాలలో ఉన్నామండి. నష్టపోకుండా మనము జీవించవలసిన వారముగా ఉంటున్నాం. కాబట్టి 13వ వచనములో నాకు అర్పింపబడిన పశువులను వధించి వాటిని భుజించుదురు, అట్టి బలులందు యెహోవాకు ఇష్టము లేదు. త్వరలో ఆయన వారి దోషమును జ్ఞాపకమునకు తెచ్చుకొని వారి పాపములను బట్టి వారిని శిక్షించును. వారు మరలా ఐగుప్తునకు పోవలసి వచ్చెను. ఏ ఐగుప్తు నుంచి తీసుకొచ్చినాడో మరలా వారు ఐగుప్తు బానిసత్వానికి వెళుతున్నారు. కాబట్టి దేవునికి అయిష్టమైన బలులు అర్పించి వాళ్ళు భుజించేటువంటి వారుగా ఉంటున్నారు. దయచేసి గమనించండి, ఏ విధంగా ఉంటున్నాము. యెహోవాకి ఇష్టం లేదు. నాకు అర్పింపబడిన పశువులను వధించి వాటిని భుజించుదురు అంట. నాకు ఆ పేరేమో దేవుంది, దేవుని పేరు పెట్టుకొని సంపాదించుకుంటూ మనము తింటున్నాం. ఎక్కడ చూసినా సంఘాలలో చూస్తే దేవుని బిడ్డలు సమర్పించేటువంటి ఈవులను, దేవుని యొక్క ప్రజలు వేసేటువంటి వాటిని దేవుని పేరు చెప్పి వాళ్ళు తీసుకునే వాళ్ళుగా ఉండి ఏలీ కుటుంబం లాగా ఉన్నది. ఏలీ కాలంలో ఎట్లా ఉన్నదో దేవుని మందిరానికి వచ్చేటువంటి అర్పణలు వారు దేవుని చెందకుండా చేసినారు. ఈ దినాల్లో సంఘాలల్లో ఏదో పెట్టుకొని ఆ దిష్టి బొమ్మల్లాగా సేవకులను అట్లా పెట్టుకొని ఆ వచ్చేది మొత్తం కూడా తీసుకునేటువంటి మోసంగా డబ్బులకు కష్టపడి కొట్లాడుకునే వాళ్ళుగా ఉన్నటువంటి సంఘాలను మనం చూసుకుంటూ వస్తున్నాం. కాబట్టి పేరేమో దేవుని పేరు. అందుకనే వాళ్ళ విషయంలో చెప్పబడుతున్న మాట ఏంటంటే నేను శిక్షిస్తాను అంటున్నాడు, శిక్షిస్తాను అంటున్నాడు. కాబట్టి దేవుని ధర్మశాస్త్రాన్ని అనుసరించవలసిన వారు, దేవుని న్యాయ విధిని అనుసరించవలసిన వారు, దేవునికి అర్పణలు అర్పించవలసిన వారు దేవునికి అర్పించడానికే తీసుకొచ్చి వీళ్ళు పూజిస్తున్నారు. దేవునికి ఇష్టం లేకుండా సంఘాలలో నడిపించే ఎవరైనా దేవుని మందిరానికి వచ్చేటువంటి కానుకలు దేవుని బిడ్డ సమర్పించేటువంటి సరైన విధంగా నీవు ఖర్చు పెట్టకపోతే, సరైన విధంగా వాటిని లెక్క చేయకపోతే రేపు లెక్క నీ దేవుని దగ్గర చెప్తావు. నీ మోసానికి, నీ తప్పుడు జీవితానికి. ఇది మా జాగ్రత్త గుర్తు పెట్టుకోవాల్సిన విషయం. అందుకనే ఏమంటాడు చూడండి, ఇష్టం లేదు, త్వరలో ఆయన వారి దోషమును జ్ఞాపకం తెచ్చుకొని వారి పాపములను బట్టి వారిని శిక్షించును, జ్ఞాపకం చేసుకుంటాడు. అందుకనే దేవుని యొక్క బలులను అంటే దేవునికి అర్పించే అర్పణలను మోసయుక్తంగా నువ్వు వాడుకుంటే భయంకర శిక్ష. అందుకనే కొన్నిసార్లు ఎంతో చేస్తూ ఉంటారు, డబ్బులన్నీ మోసమోసంగా యుక్తం చేసుకుంటే ఎన్నో హాస్పిటల్లో వాడడం, తిరగని రోగాలు వస్తున్నాయి.
అన్యాయంగా పెడతా ఉన్నారు, హాస్పిటల్లో పెడతా ఉన్నారు. ఏదో భయంకరంగా విషయం, అయినా బుద్ధి రావడం లేదు. ఎందుకు వచ్చింది నాకు ఈ పరిస్థితి, ఎందుకు వచ్చింది నాకు ఇది, ఒట్టొట్టుగానే చెప్పుకుంటూ ఉంటారు. బాగున్నా కూడా ఏదో వచ్చిందని చెప్పేసి చేసేటువంటి వారుగా ఉన్నటువంటి దినాలలో ఉన్నాము. కాబట్టి రేపు దేవుడు ఏం చేయబోతున్నాడంటే వారిని శిక్షిస్తాను. వారు మరలా ఐగుప్తుకు వెళ్ళవలసి వస్తుందంట. ఏ ఐగుప్తు నుంచి అయితే వాళ్ళు వచ్చినారో మళ్ళీ తిరిగి వెళుతారు. కాబట్టి ప్రియులారా గమనించండి, దేవుని యొక్క వాక్యాన్ని అనుసరించుదాము. మోసయుక్తంగా చేయొద్దండి, చేసి నష్టపోవద్దు. ధర్మశాస్త్రం దేవుడి యొక్క ఏదైతే దేవుడు మనకిచ్చిన క్రమం ఉందో దాన్ని అనుసరిస్తాము, నడుచుకుందాము. చివరి దినాలలో ఉన్నాం. కార్యారంభం కంటే కార్య అంతము మేలైన దినాల్లో ఉన్నాం. 14వ వచనం, ఇశ్రాయేలు వారు తమకే నగరములు కట్టించుకొని తమ సృష్టికర్తను మర్చిరట. దేవుణ్ణి మర్చిపోయినారు, దేవుని ఆజ్ఞలు మర్చిపోయినారు. వారి ఇష్టానుసారంగా బలిపీఠములు కట్టుకుంటున్నారు. వారు అర్పించేటువంటి అర్పణలు వాళ్ళే తింటున్నారు. దేవునికి ఇష్టం లేని జీవితం చేస్తున్నాము. ఈ వచనాలను మనం గమనిస్తే నేటి దినాలలో సంఘాలలో, ప్రతి సంఘాలలో, మరి ఎక్కడైనా ఉన్నాయేమో తెలియదు కానీ ప్రతి సంఘములలో ఇలాంటి విషయాలే జరుగుతూ ఉన్నాయి. ప్రజలు, అధికారులు, సేవకులు కూడా వీళ్ళందరూ ఇదే చేస్తా ఉన్నారు. నాకు తెలిసి సేవకులు చేయడం కుదరదు. ఒకప్పుడు చేసినారు, 2000 నుండి సేవకులు చేసేవాళ్ళు. ఎందుకంటే వాళ్ళ దగ్గరికి కానుకలు వచ్చేటివి, వాళ్ళ దగ్గరే ఉండేటివి. ఇప్పుడు లేదు, సేవకులకు ఏం లేదు. సేవకుల కంటే వీళ్ళే సేవకులు ఎక్కువైపోయి చేస్తున్నారు. కాబట్టి ఎవరు చేసినా, సేవకులు చేసినా విశ్వాసులు చేసినా దేవుడు వారిని శిక్షిస్తాడు, ఎవరిని విడిచిపెట్టాడు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. మనుషుల దగ్గర నువ్వు చలామణి కావచ్చు, కనబడడానికి ఏదో అర్పించినట్టుగా బలులు అర్పించి చేయొచ్చు. నువ్వు అర్పించేది, నువ్వు చేసేది కరెక్ట్ అయిందేనా, కరెక్ట్ అయిందేనా? కొన్నిసార్లు దేవుని సొమ్మును ఏ విధంగా మనము తీసుకోవాలనుకుంటే ఏదో కూడికలు పెట్టినట్టుగా, ఇంత ఖర్చు అయింది అంత ఖర్చు అయింది చెప్పినట్టుగా, లేకుంటే ఒట్టొట్టిన ఆడిపోయినా చెప్పుకుంటా, ఇట్లాంటి మోసయుక్తమైనటువంటి వాటన్నిటికీ దేవుడు ఒకరోజు శిక్ష ఇవ్వబోతున్నాడు, వస్తాడు. అందుకనే వీళ్ళు ఏమైందంట, దేవుని తమ సృష్టికర్తను మర్చిండ్రట. యూదా వారి ప్రాకారముల పట్టణములను చాలా కట్టి ఉన్నారు, అయితే నేను వారి పట్టణములను అగ్ని చేత తగులబెట్టదును, అది వాటిని నగరులను కాల్చివేస్తా. కాబట్టి భయంకరంగా దినాలలో ఉన్నాం. ఈ చివరి దినాలలో సంఘాలల్లో, ప్రజలల్లో, దేశంలో ఎక్కడ చూసినా ఇట్లాంటివే జరుగుతున్నాయి. ఈ దినాలలో దేవుని వైపు మళ్ళీ దేవుని వైపు ఇదే భాగములో ఉన్నది, బాకా ఊది చెప్పండి అన్నాడు. ఈ చెప్పిన మాటలు విని ఆయనకు లోబడితే మేలుంటుంది, క్షేమం ఉంటుంది. నీకు, నీ సంఘానికి, నీ కుటుంబానికి ఆశీర్వాదం తీసుకొచ్చే వాళ్ళంగా ఉంటాం, దేవునికి మహిమ కలిగించే వాళ్ళంగా ఉంటాం. అది కాకుండా నీ ఇష్టానుసారంగా నీవు ఏదో ఉన్నదని జీవిస్తే ఒకరోజు శిక్షించబడతాము. అగ్ని కాల్చినంట, అది వారి నగరులను కాల్చివేస్తుంది. నగరులంట సంఘాలు ఆత్మీయంగా నష్టపోయి కాలిపోతా ఉన్నాయి. ఏ సంఘము చూడు కాల్తా ఉన్నాయి, మంటలు రగులుతా ఉన్నాయి. కుళ్ళు కుచితంతో, కొట్లాటలతోటి, దౌర్భాగ్య జీవితం అంటే కొట్లాడుకుందాం అన్నటువంటి కాలిపోతా ఉన్నారు. ఆత్మీయంగా కాలిపోయిన స్థితిలో ఉన్నాం. శరీర సంబంధం ఎక్కడ చూసినా కూడా. అందుకనే అలాంటి శిక్షకు మనం గురి కాకుండా ఎందుకు చెప్పినాడు? బాకా నీ నోట ఉంచి ఊదుము, నా జనులు నా నిబంధన నతిక్రమించారు. ఒకవేళ వింటే, ఆయన వైపు మళ్ళితే మేలు క్షేమం ఉంటుంది. కాబట్టి దయచేసి గమనించండి, ఈ మాటలు వింటుంటే మనము భయంకర దినాల్లో ఉన్నాం. ఆయన వైపు తిరుగుదాము, ఆయన కొరకు నమ్మకంగా జీవిస్తాం. ఆ విధంగా ప్రభు మనకి ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగపరచుకుందాం. లేకపోతే ఏది విత్తుతామో ఆ పంటను కోసే వాళ్ళంగా ఉంటాం. ప్రార్థన చేస్తాం. ప్రియమైన తండ్రి, బాగా దీవించమని యేసు నామమున ప్రార్థన చేరుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని యొక్క ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సహవాసం సరే మనందరూ తోడైండును గాక. ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. మీ అందరికీ వందనాలు.